నా పేరు విశ్వాసరావు సార్. నేను నిన్న ఈవినింగ్ 7 o'clock 6:30కి ఆ మధ్యాహ్నం రిలయన్స్ మార్ట్కి వెళ్ళాను. రిలయన్స్ మార్ట్లో స్మార్ట్లోకి వెళ్ళాను సార్. మా స్మార్ట్లోకి వెళ్ళి నేను పర్ఫ్యూము, రూమ్ స్ప్రే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత బిల్ వేయించేటప్పుడు కౌంటర్లో ఆ అబ్బాయికి నాకు మాట మాట పెరగడం వల్ల అబ్బాయి నన్ను బూతులు, అసభ్యమైన మాటలు మాట్లాడి నన్ను బయటికి పిలిచి కొట్టారు సార్. కొట్టిన తర్వాత మళ్ళీ నాకు అక్కడికి ఆ మేనేజర్ అందరూ నన్ను ఇంటికి దండగించి పంపించేస్తారు. ఆ అబ్బాయి నన్ను పంపించిన తర్వాత ఇంటికి వాళ్ళ నాన్న వచ్చి ఏమైంది అడిగాడు. ఎవరు కొట్టిన మా అబ్బాయి గొడవ పడింది ఎవరంటే నేనే అని చెప్పాను సార్. చెప్తేనే నోటి నుంచి మాట వచ్చి నా నాన్న నన్ను నా దగ్గర పీకాడు సార్. పీకుతేనే మేము మా ఇంట్లో పెట్టి బయట గడ పెట్టి వాళ్ళకి అందరికి ఫోన్ చేసి మమ్మల్ని చంపడానికి వచ్చి నా మీద మా అమ్మను మా ఆయన మొత్తం పెట్టి నన్ను కూడా కొట్టారు సార్. నాకు
దేంతో కొట్టాడు మిమ్మల్ని?
రోగం పడేది.
లోకల్ పడితో కొట్టాడు. అంటే వాళ్ళు ఆంచి తెచ్చుకున్నారా?
ఇంటి దగ్గర మా ఇంట్లో సార్.
మీ ఇంట్లోదే తీసి కొట్టినారు, బయటనే తీసి కొట్టినారు.
లేదు,
మీకేం కావాలండి? పోలీస్ అధికారులు వచ్చారా?
పోలీస్ వారు వచ్చారు సార్. నేను ఇప్పుడు కాల్ చేస్తే పోలీస్ వారు వచ్చారు. ఇక్కడ పెద్ద హాస్పిటల్లో మా ఇంటికాడ అంతా విచారణ చేసుకున్నారు. దాని తర్వాత ట్రీట్మెంట్ ఇచ్చారు. నాకు న్యాయం జరిగింది.
విషయం చెప్పు. నీ పేరు ఏం పేరు?
Bujji sir, T Bujji.
T Bujji. ఏం చదువుతాను?
Inter sir.
వింటారా? ఏం జరిగింది?
వాళ్ళ ఇంట్లోకి వచ్చి ఫస్ట్ మా అన్న కొట్టినాడు సార్. మా అన్న కొడితేనే మేము ఇంటి మీదకి పెట్టి నన్ను వచ్చి ఇక్కడ కొరికినాడు సార్.
కొరికినారా? ఎవరు కొరికింది?
వాళ్ళ నాన్న సార్. వాళ్ళ నాన్న కొరుకుతేనే అందరు బయటకు పోయాం సార్. బయటకు పోతేనే వాళ్ళ కొడుకు వాళ్ళు వచ్చి బయట ఉన్నారు. అన్న తలకాయ కొట్టినాడు సార్. తలకాయ కొడితేనే ఇంకా పోలీసులు ఫోన్ చేసినాం.
హలో సార్, నిన్న రిలయన్స్ మాల్లో నా అబ్బాయితో ఎవరో గొడవ పడుతున్నారు తెలిసిన తర్వాత నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత గొడవ పడిన వాళ్ళతో నేను మాట్లాడాను. మాట్లాడి ఏమోనైనా వదిలేసి ఇది ఇంతటితో మేము కష్టం చేసుకున్నాడు, మా జోలికి రావద్దని చెప్పిన తర్వాత వాళ్ళ డాడీ అతను సరే లేదు మేము మీ జోలికి రాము, ఇంకా బాగా చదువుకున్న అబ్బాయి అని చెప్పిన తర్వాత మేము ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చి మా అబ్బాయితో మాట్లాడుతుండగా వచ్చి ఇంట్లోకి వచ్చేసినారు. భార్య భర్త మా అబ్బాయిని కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత మమ్మల్ని ఇంట్లో బంధించి బయట నిలబడి అతను వెళ్ళి అని అతనికి ఫోన్ చేసి కొంతమంది వ్యక్తులను పిలుచుకొని అతని కొడుకును కొంతమంది వ్యక్తులను పిలుచుకొని వాకిలతో సహా దుబ్బి మా నలుగురు దాడి చేయడం జరిగింది సార్.
పోలీసు వాళ్ళు వచ్చారా?
మేము పోలీస్ వారికి కాల్ చేసిన వెంటనే పోలీస్ వారు వచ్చారు. వచ్చి మా దగ్గర హాస్పిటల్కి పంపించేసి, హాస్పిటల్ దగ్గరికి వచ్చి విచారణ చేసి దానికి ట్రీట్మెంట్ ఇప్పించుకున్నారు సార్. మాకు సార్ దయచేసి న్యాయం చేయండి సార్ మాకు.